హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎస్పెషల్లీ ఫర్ చిన్నపిల్లల కోసం. సో చిన్నపిల్లలు ఈ రోజుల్లో బాగా బిర్యానీలకి, పిజ్జాలకి, బర్గర్లకి బాగా అలవాటు పడిపోయేసి the natural food, చాలా సహజ సిద్ధమైన ఫుడ్ని మిస్ అవుతున్నారు. అందులో ముఖ్యంగా మూడు, అవి కాకరకాయ, సంగటి, ఆకుకూరలు. సో ఈ మూడు కూడా పిల్లలు మిస్ అవుతున్నారు. సో పిల్లలు ఏదో అడుగుతున్నారు కదా అని చెప్పి మనము ఈ మూడింటిని తప్ప మనం అన్నీ కూడా తీస్తున్నాం. కానీ సంగటి చాలా మంచి ఎనర్జెటిక్ ఫుడ్ అది. అలానే ఆకుకూరలు కూడా కళ్ళకు చాలా మంచి చేస్తుంది. అలానే కాకరకాయ కూడా చేదుగా ఉన్నప్పటికీ కూడా మన హెల్త్కి చాలా చక్కగా అది ఒక ఔషధంలాగా పనిచేస్తుంది. కాబట్టి ఇవన్నీ మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్, మీ పిల్లలకి తప్పకుండా పెట్టండి.